సంసిద్ధతా పాఠాలు మొదటి వారం. మొదటి ఇక్కడ నేను కొన్ని చేయిస్తాను చూడండి, మీరు అలాగే చేయండి. పిల్లలు చిత్రానికి రంగులు వేయండి, చిలుక గురించి మాట్లాడండి. మాట్లాడాలన్నమాట చిలుక గురించి. ఇక్కడ ఏ ఏ రంగులు ఉన్నాయో ఆ రంగులు వేయండి. మళ్ళీ తర్వాత దాని గురించి మాట్లాడాలి. చిలుక ఎక్కడెక్కడ ఉంటుంది? చెట్ల పైన ఉంటుంది. ఇంకా అక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాయి, ఆహారం తీసుకువెళ్తాయి, పిల్లలకు పెడుతూ ఉంటాయి. చిలుక ఏ రంగులో ఉంది? చిలుక పచ్చ రంగులో ఉంది. దాని నోరు ఎలా ఉంది? ముక్కు ఎరుపు రంగులో ఉంది. రెక్కలు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. ఇలా ఆకుపచ్చ ఎరుపు రంగులో చిలుక ఉంటుంది కదా పిల్లలు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వినడం, మాట్లాడడం. ఇక్కడ గేయాన్ని అభినయిస్తూ పాడండి. అభినయిస్తూ పాడాలి. ఎలా పాడాలో రాగయుక్తంగా నేను పాడి చూపిస్తాను చూడండి. చింత చెట్టు తొర్రలోన చిలక ఉన్నది, తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చింత చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది, తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది, తాత మాట చిలక పలుకులాగానున్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది, తాత మాట చిలక పలుకులాగానున్నది. తాత కాళ్ళకున్న జోడు కెర్రుమన్నది, చింత చెట్టు చింత తొర్రలోన చిలుక తొర్రుమన్నది. తాత కాళ్ళకున్న జోడు కెర్రుమన్నది, చింత తొర్రలోన చిలుక తొర్రుమన్నది. చింత చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది, తాత బోడి పిర్ర మీద పిలక ఉన్నది. ఈ విధంగా రెండు మూడు సార్లు పాడుకోవాలి. పాడతారు కదా పిల్లలు. నెక్స్ట్ ఇక్కడ ఒక అభ్యాసం ఉంది. పదం పదం జతపరచండి. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, జతపరిచాను చూడండి. చిలుక చిలుక, ఏ పదానికి ఆ పదాలు చూడండి. పిలక పిలకకు జతపరచాలి. తాత మాట తాత మాట, చింత చెట్టు చింత చెట్టు, చిలుక ముక్కు చిలుక ముక్కు. ఈ విధంగా అన్నీ జతపరచాలి. జతపరుస్తారు కదా పిల్లలు. చూడండి, నిదానంగా చూసి చేయండి. చేస్తారు కదా.
నెక్స్ట్ ఇక్కడ గేయంలోని వర్ణమాల అక్షరాలకు సున్నా చుట్టండి, గళ్ళలో రాయండి. గేయంలో వర్ణమాల అక్షరాలు ఉన్నాయన్నమాట. ఆ వాటికి సున్నా చుట్టాలి, మళ్ళీ ఇక్కడ రాయాలి. వర్ణమాలలో ఏ ఏ అక్షర ఇక్కడ ఉన్నాయి చూడండి. చింత అన్నప్పుడు తా వచ్చింది కదా, తా అనేది చిత్ వర్ణమాలలో వస్తుంది. నా అక్షరం వస్తుంది, కా అక్షరం వస్తుంది కదా, తా వస్తుంది, నా వస్తుంది, కా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ కా, లా, ఇలా ఆ అక్షరాలు వస్తాయి. తా వస్తుంది, గా వస్తుంది, పా వస్తుంది కదా. ఇలాంటి పదాలన్నీ నా వస్తుంది. ఇవన్నీ అక్షరమాలలో వస్తాయి అన్నమాట. ఈ అక్షరమాలలో వచ్చే పదాలు ఇక్కడ రాశాను చూడండి. క, త, క, నా, జ, ప, ద ఉన్నాయి కదా. ఇవి మన గేయంలో వచ్చాయన్నమాట. వర్ణమాలలోని అక్షరాలు గేయంలో వచ్చాయి. నెక్స్ట్ చూడండి, కథ ఉంది ఇక్కడ. కథను చదువుదామా? బొమ్మలు చూడండి, కథ చెప్పండి. బొమ్మలు చూసి కథ చెప్పాల, సహకారం కథ అన్నమాట ఇక్కడ. అనగా అనగా ఒక అడవి. ఆ అడవిలో చాలా ఏనుగులు ఉన్నాయి. ఏనుగులు రోజు స్నానానికి నదికి వెళ్ళేవి. దారిలో ఏనుగుల కాళ్ళ కింద పడి చాలా ఎలుకలు చనిపోతుండేవి. ఒక అడవిలో ఏనుగుల గుంపు. ఏనుగులు అటు ఇటు పోతూ ఉంటాయి కదా ఆహారం కోసం, స్నానానికి అట్లా వెళ్తూ ఉంటాయి. అక్కడ ఎలుకలు పాపం తిరుగుతూ ఉంటాయి, కాళ్ళ కింద పడి నలిగిపోతూ ఉంటాయి. ఇది ఎలుక రాజుకు చాలా బాధ కలిగించింది. అది ఏనుగుల రాజుతో మాట్లాడింది. మమ్మల్ని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళండి అంది. మీకు అవసరమైనప్పుడు సాయం చేస్తానంది. ఎలుక రాజుకు చాలా బాధ కలిగి ఆ ఏనుగులతో చెప్ప చెప్పిందన్నమాట. ఏనుగులు ఏనుగులు మమ్మల్ని తొక్కద్దండి, మీకు అవసరమైనప్పుడు సహాయం చేస్తాం మేము అని చెప్తా ఉందన్నమాట ఒక ఎలుక. చూడండి, ఎలుక ఉంది కదా, తొండం పైకి ఎక్కింది చూడండి ఒక ఎలుక.
కదా చెప్తా ఉంది. మమ్మల్ని తొక్కద్దండి, మీకు ఎప్పుడైనా సహాయం చేస్తాను అని చెప్తే సరేలే అన్నాయి. మళ్ళీ అవి స్నానానికి పోయాయి. బాగా స్నానం చేస్తున్నాయి. చేసిన తర్వాత అవి వెళ్ళేటప్పుడు కొంతమంది వల వేసి ఏనుగుల మీద పెట్టినారన్నమాట. అప్పుడు ఎలుకలు తిరుగుతుంటాయి కదా అటు ఇటు, చూసినాయి అన్నమాట. అవి చూసి ఒకరోజు ఏనుగులు నదికి స్నానానికి వెళుతున్నాయి. అనుకోకుండా అవి వలలో చిక్కుకున్నాయి. ఏనుగుల రాజు సహాయం కోసం పెద్దగా అరిచింది. ఎలుకరాజు వచ్చి చూసింది. అవి ఏ స్నానానికి పోయినాయి, పాపం అవి అనుకోకుండా వలలో చిక్కుకున్నాయి. వల వేసినారు ఈ సర్కస్ వాళ్ళు. అప్పుడు అవి గట్టిగా అరిచింది పెద్దగా ఏనుగుల రాజు. అప్పుడు ఎలుకల రాజు చూసిందన్నమాట. వరని ఎన్ని ఏనుగులు వేసేసినాయా దాంట్లో అని ఎలుకల రాజు తన పరివారాన్ని పిలుచుకొని వచ్చింది. ఎలుకలన్నీ కలిసి వలను కొరికేశాయి. ఏనుగుల రాజు ఎలుకలకు ధన్యవాదాలు చెప్పింది. అవి బాగా అన్నీ వచ్చినాయి. వచ్చి పట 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 అన్నీ వలలను కొరికాయి ఎలుకలన్నీ కలిపి. అప్పుడు అమ్మయ్య అని బయటకు వచ్చేసినాయి వల నుండి. అప్పుడు అవన్నీ ఏనుగు రాజు ఉన్నాడు కదా, ఆయన ఎలుకలకు చెప్పినాడు అన్నమాట. చెప్పి ధన్యవాదాలు మీకు, మీరు మమ్మల్ని కాపాడారు చాలా అనేసి చెప్పారన్నమాట. అదో చూడండి ఎంత బాగా కొరుకుతున్నాయో, అంత పటపట కొరికి వాటిని విడిపించేస్తాయి. కొరుకుతున్నాయి కదా, అదిగో ఆ విధంగా కొరికినాయి, వాటిని విడిపించేసాయి అన్నమాట. నెక్స్ట్ అభ్యాసాలు చేద్దాము.
చదవండి, చదవండి అభ్యాసం. క్రింది బొమ్మలు చూడండి, పేర్లు చదవండి. ఏమేమి బొమ్మలు ఉన్నాయి ఇక్కడ? పడవ, తబల, ఉడత బొమ్మలు ఉన్నాయి. బొమ్మలను పదాలతో జతపరచండి. క్రింద ఈ విధంగా నేను జతపరిచిన విధంగా మీరు జతపరచండి. గద గద, వల వల, పలక పలక, ఉంగరం ఉంగరం, కడవ కడవ ఉంది కదా. ఈల, ఈలకు ఈల అక్షరం ఉంది, అక్కడ జతపరచాలి. జతపరిచారా పిల్లలు? జతపరుస్తారు, బాగా చేస్తారు పిల్లలు మీరు. ఇక్కడ ఉన్నాయి చూడండి కొన్ని, జతపరచండి. పడవ పడవ, ఓడ ఓడ కదా. ఈగ ఈగ, ఓయల ఓయల ఉంది కదా ఇక్కడ. ఓయల అది తీసుకుపోయి అక్కడ పెట్టాలి. మళ్ళీ శంఖం, హంస, ఈగ వాళ్ళు జతపరిచారు. ఓడ అన్నీ జతపరిచారా పిల్లలు? జతపరిచారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని చిత్రాలు ఇచ్చారు, వాటిని ఏం చేయాలో చూద్దాం. క్రింది వానిలో వేరుగా ఉన్నది ఏదో గుర్తించి సున్నాలో పెట్టండి. అక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి ఇక్కడ వేరుగా ఉండేది. పలక రాస్తాము, పెన్సిల్తో రాస్తాము, పెన్నుతో రాస్తాము. సూది ఉంది కదా, సూదితో మనం రాస్తామా? రాయం కదా. కాబట్టి సూది అనేది వేరేది. కాబట్టి ఏం రాయాలి? వేరుగా ఉండేది రాయమన్నారు. పలక, పెన్సిల్, కలం, సూది. వీటిలో రాతకు పనికిరానిది ఏది? రాయకుండా ఉండేది ఏది? చూడండి, సూది. సూది మనం రాయం కదా, కాబట్టి సూది. ఏం చేయాలి? రాతకు పనికిరానిది సూది అన్నమాట. ఆ దాంట్లో టిక్కు కొడదాం. ఇది పనికిరాదు రాయటానికి, చదవటానికి. టిక్ అయినా కొట్టచ్చు, అక్కడ పదమైనా రాయొచ్చు. కాబట్టి సూది, సూది అనేది రాయటానికి పనికిరాదు. ఈ మూడు పనికొస్తాయి. క్రింది పదాలు చదవండి. క్రింది పదాలు నేను చదువుతాను చూడండి. పడవ, పనస పనస, గంప, ఉడత ఉడత, తబల తబల, అరక అరక, ఊయల ఊయల, మంచం మంచం, ఆట ఆట, దండ దండ, ఇల ఇల, ఈ క ఈక, ఏకరం ఎకరం, ఏతం ఏతం, ఏ ఓ క ఓ డ ఒక ఓడ, రథం రథం. ఉన్నాయి కదా రథం. నెక్స్ట్ ఫలం ఫలం, ధనం ధనం, హంస హంస, ఝషం ఝషం. ఈ విధంగా పలకాలి పిల్లలు. పలుకుతారా? ఇక్కడ ఒక అభ్యాసం ఉంది. పదంలోని చివరి అక్షరంతో మొదలయ్యే పదాలను ఎలక తోకతో కలపండి. చివరి అక్షరంతో మొదలయ్యే పదాలను ఎలక తోకతో కలపండి. ఏమున్నాయి? పలక వచ్చింది కదా. చివరి అక్షరం ఏముంది? కా ఉంది. కాతో ఏమ పదం ఉంది? కాతో కడవ. కడవ వా వల ఎక్కడుంది? కాబట్టి కాతో ఇట్లా తీసుకెళ్ళి ఇట్లా తిప్పాలి. దీన్ని ఇట్లా తీసుకోవాలి. వల వా వచ్చింది కదా, వల. మళ్ళీ దాన్ని లాతో తిప్పాలి. లా ఎక్కడుంది? ఇట్లా తీసుకొచ్చి రావాలి. తీసుకొచ్చి అవి తిప్పాలి. లత లత అయినాక మళ్ళా తబల తబల అట్లా తీసుకుపోయి తబల తబల ఆ విధంగా చుట్టాలి. ఇది కొట్టేయాల.
ఈ విధంగా చేయాలన్నమాట. చేస్తారు కదా పిల్లలు. నెక్స్ట్ ఇక్కడ రాయండి, క్రింది బొమ్మల పేర్లు రాయండి. నేను రాసున్నాను చూడండి. ఓ డ ఓడ, ఓ డ త ఉడత, మంచం మంచం, త బ ల తబల. ఆ విధంగా అన్నీ రాయాలి. రాస్తారు కదా పిల్లలు? బాగా రాస్తారు మీరు. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని అభ్యాసాలు చేద్దాం అవి కూడా. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలకు పేర్లు రాయాలి. ఏం బొమ్మలు ఉన్నాయి ఇక్కడ? దండ, ద దం డ దండ. మళ్ళీ ఏముంది? రథం. ఏముంది? రథం. రా థ సున్నా రథం. మళ్ళీ ఊయల, ఊయల ఉంది కదా, దానికి మనం అక్షరాలు రాద్దాం. ఊ యా లా ఊయల కదా. మళ్ళీ నెక్స్ట్ ఏముంది? హంస, హం హం స హంస. ఈ విధంగా రాయాలి పిల్లలు, రాస్తారు కదా. మళ్ళీ ఇక్కడ బొమ్మ వేయాలి. ఏం బొమ్మ వేయాలి? బొమ్మకి ఇవ్వండి, రంగులు వేయండి. ఇక్కడ బొమ్మ వాళ్ళు చెప్పిన విధంగా గీయాలి మనం. గీస్తారా పిల్లలు? అట్లా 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 పొడవుగా రానిచ్చి ఆ విధంగా అట్లా రావాలి. మళ్ళీ దాంట్లో మళ్ళా ఒకసారి ఆ విధంగా గీయండి, కలపండి. కలిపి అక్కడ ఒక సున్నా చుట్టండి. మళ్ళా దానికి ఇంకొక సున్నా చుట్టండి. అది ఆ విధంగా రావాలి. మళ్ళీ తర్వాత వాటికి మధ్యలో గీతలు గీసి రంగులు వేయాలి. మధ్యలో గీతలు గీయాలి.
అట్లా అని దానికి దారం ఆ విధంగా రానిచ్చి దారం కట్టాలి. మళ్ళీ ఇక్కడ అట్లా అట్లా వేయండి. వేసి ఒక్కొక్క గడికి ఒక్కొక్క రంగు వేస్తే సరిపోతుంది. ఇది దండ. దండ బాగుందా పిల్లలు? అబ్బో, కలర్లు వేయండి. నేను గీసాను, ఆ విధంగా గీయాలి. మీకు ఎలా గీయాలో చూపించాను అన్నమాట. ఇక్కడ ఒక ఆట ఉందన్నమాట. ఈ ఆట ఎలా ఆడాలంటే, నా పేరు తెలుసా, నా పేరు తెలుసా. ఉపాధ్యాయుడు వర్ణమాలలోని ప్రతి అక్షరంతో ఫ్లాష్ కార్డులు తయారు చేసుకోవాలి. ఇవన్నీ ఫ్లాష్ కార్డులు చేసి పెట్టుకోవాలి. నల్లబల్లపై వర్ణమాలను రాయాలి. అక్షరాలన్నీ రాయాలి. విద్యార్థులను వృత్తాకారంలో కూర్చోబెట్టి ఫ్లాష్ కార్డులను పంచాలి. మనం రాసినటువంటి వర్ణమాల అక్షరాలను పిల్లలకు పంచాలి. ప్రతి విద్యార్థి లేచి తన వద్ద ఉన్న అక్షరాన్ని చదవాలి. దాన్ని నల్లపల్లపై గుర్తించాలి. ఆ వర్ణమాల ముందుగా రాసాం కదా నల్లబల్ల పైన, వాటిపైన వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ ఫ్లాష్ కార్డ్ అక్షరము గుర్తించాల. తీసపోయి అక్కడ గుర్తించాల. ఎవరైతే ఎక్కువ గుర్తించారో నల్లబల్ల పైన వారు విజేతలు అన్నమాట. అయ్యో ఫ్లాష్ కార్డ్స్ అన్నీ ఉన్నాయి కదా, అక్షరాలన్నీ రాసి పెట్టుకొని అట్లా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గీతలలో అందంగా రాయండి. గీతలలో మనము ఇక్కడ ఎట్లా రాసింటే అదే విధంగా రాయాలి. రాస్తారు కదా పిల్లలు. చూడండి, తలకట్లు మాత్రం పైకి రావాలి, అక్షరం మాత్రం మధ్యలో ఉండాలి. చూడండి, నేను రాస్తాను చూడండి, మళ్ళీ మీరు కూడా అలాగే రాయండి. ప డ వా, ప తలకట్టు పైకి పోవాలి, డ వా, ప డ వా, ప డ వ ప డ వ. మీరు కూడా ఇలాగే రాయండి. భలే రాస్తున్నారు పిల్లలు, అబ్బబ్బా బాగా రాస్తున్నారు. అంతే, అట్లా రాస్తూ ఉంటే అవే వస్తాయి. వా ప డ వ. తలకట్లు ఎప్పుడు పైకి పోవాలి. రాస్తున్నారు కదా పిల్లలు. అదేవిధంగా పనస, ప న స, తలకట్లు పైకి పోవాలి. ప తలకట్లు పైకి పోవాలి. నా స, ఈ విధంగా రాయాలి బాగా. ప నా స, ప నా స, ప నా స, ప నా స. ఈ విధంగా అన్నీ తలకట్లు పైకి వచ్చే విధంగా రాయండి. పనస, గంప, గం ప, గం, తలకట్లు పైకి రావాలి అంతే. ప గం, అట్లా బాగా రాసి అట్లా పెట్టాలి. ప గం ప గం ప గంప గం ప గంప గం ప గంప. ఈ విధంగా పలుక్కుంటూ రాస్తే మీకు కూడా బాగా వస్తాయన్నమాట. అదే విధంగా మీరు రాస్తారు, రాయగలుగుతారు, సులభం అవుతుంది. బాగా రాస్తారు కదా పిల్లలు. అబ్బో బాగా రాస్తారమ్మా మీరు. మళ్ళీ ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి, అవి కూడా అలాగే రాయాలి. తలకట్లు ఎప్పుడూ పైకి పోయేవాలి. త బ ల తబల. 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 ఆ విధంగా తలకట్లు పైకి పోవాలి. మళ్ళీ బలపం. బ ల పం ప పైకి పోవాలి తలకట్టు. బలపం. బ ల పం బలపం. బ ల పం బ ల పం బ ల పం బలపం. బ ల పం బలపం. ఈ విధంగా తలకట్లు రెండు గీతల పైకి రావాలన్నమాట. నెక్స్ట్ అరక. ఆ ర క తలకట్ల పైకి పోవాలి. ఆ ర క. అక్షరం ఎప్పుడు కూడా రెండు గీతలకు మధ్యలో నిండుగా రాయాలి. ఆ ర క అట్లా నిండుగా ఆ రావాలి, సున్నా నిండుగా రావాలి, తలకట్ల పైకి క అరక. ఆ ర క అరక అరక. అట్లా ఆ విధంగా రాయాలి. రాస్తారు కదా పిల్లలు. ఎప్పుడు కూడా తలకట్లు గీతల పైన రావాలి, అక్షరం మధ్యలో రావాలి. వెరీ గుడ్, బాగా రాస్తారు పిల్లలు. అబ్బాబ్బాబ్బా ఎంత బాగా రాశారో, వెరీ గుడ్. ఈ విధంగా పాఠాలన్నీ మీ టీచర్ చెప్పిన విధంగా రాస్తూ చదువుతూ ఉండాలి. చదువుతారు కదా పిల్లలు.